తెలుగు రాష్ట్రాలను వరదలు ముంచెత్తిన సంగతి తెలిసిందే. వరద బాధితుల కోసం సినీ హీరోలు విరాళాలు ప్రకటిస్తూ ఉన్నారు. అయితే హీరోయిన్లు మాత్రం వరద బాధితుల కోసం ఎలాంటి విరాళాలు ప్రకటించలేదని చెప్పాలి. కానీ టాలీవుడ్ యువనటి అనన్య నాగళ్ల తన వంతుగా సాయం ప్రకటించింది. ఇందులో భాగంగా ఏపీకి 2.5 లక్షలు, తెలంగాణకు 2.5 లక్షలు ఇస్తున్నట్లు అనన్య సోషల్ మీడియా ద్వారా వెల్లడించింది. ఈ నేపథ్యంలో అనన్య పాండేపై ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రశంసలు కురిపించారు. ఈ క్రమంలో అనన్య నాగళ్ల ఏపీ ప్రభుత్వానికి విరాళం ఇవ్వడం పట్ల డిప్యూటీ సీఎం స్పందించారు. ఆంధ్రప్రదేశ్లో వరద బాధితులను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి సహాయ నిధికి 2.5 లక్షలు ప్రకటించిన వర్ధమాన నటి కుమారి అనన్య నాగళ్ల గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. కష్టకాలంలో ప్రజలకు అండగా నిలబడి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న సహాయ కార్యక్రమాలకు మీ చేయూత బలాన్ని ఇస్తుంది అంటూ Pawan Kalyan తరపున ఏపీ డిప్యూటీ సీఎం కార్యాలయం నుంచి ప్రకటన వెలువడింది. అందుకు అనన్య నాగళ్ల కూడా స్పందిస్తూ thank you so much sir అంటూ బదులిచ్చింది. మీరు నాకు ఎల్లప్పుడూ స్ఫూర్తిదాయకం అంటూ ట్వీట్ చేసింది.